అందరికీ నమస్తే అండి. తెలంగాణలో గ్రూప్ 4కి సంబంధించినటువంటి బిగ్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఓఎంఆర్ షీట్లు డౌన్లోడ్ చేసుకునే వీడియో చెప్పిన, కీ కోసం అప్పటి నుంచి చూస్తున్నా అని చెప్పిన, 5 నుంచి చూస్తున్నాను నేను. వాస్తవానికి ఈ వీడియో చేసి ఎడిటింగ్ చేసి పెట్టేలోపే గ్రూప్ 4కి సంబంధించినటువంటి కీ అండ్ మాస్టర్ క్వశ్చన్ పేపర్ను కూడా రిలీజ్ చేసింది టీఎస్పీఎస్సీ. సో అఫీషియల్ వెబ్సైట్లోకి వస్తే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది చూడండి, question paper and preliminary key for group 4 services అని చెప్పేసి. సో అఫీషియల్ వెబ్సైట్లో మనం ఇక్కడ క్లిక్ చేసి పొందొచ్చు. ఇది నేను టెలిగ్రామ్ గ్రూప్లో ఆల్రెడీ పోస్ట్ చేసిన కీ అంతా కూడా and master question paper, paper 1కి సంబంధించి పేపర్ 2కి సంబంధించి టెలిగ్రామ్లో అన్ని పోస్ట్ చేసిన. మన టెలిగ్రామ్లో జాయిన్ అయిన వాళ్ళకు లేటెస్ట్ అప్డేట్ అనేవి అందరికంటే ముందుగా అందుతాయి. సో ఎవరైనా ఇంకా జాయిన్ కాకపోతే టెలిగ్రామ్లో జాయిన్ కండి. ఇక్కడ question paper and preliminary key పైన క్లిక్ చేయగానే మనకు దానికి సంబంధించినటువంటి పేపర్ 1కి సంబంధించి పేపర్ 2కి సంబంధించి ఓపెన్ అవుతుంది. ఇక్కడ paper 1 general studies English and Telugu మీడియంకి సంబంధించి, జనరల్ స్టడీస్ ఇంగ్లీష్ ఉర్దూ మీడియంకి సంబంధించినవి ఉంటాయి. సో మీకు ఏది అవసరం ఉంటుంది దానిపైన క్లిక్ చేయగానే ఈ విధంగా మనకు మాస్టర్ క్వశ్చన్ పేపర్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇది మాస్టర్ క్వశ్చన్ పేపరు. ఈ మాస్టర్ క్వశ్చన్ పేపరు ఓపెన్ చేసుకొని ఇందులో ఉన్నటువంటి క్వశ్చన్లు చూడండి. మొత్తం 44 క్వశ్చన్ అంటే 44 పేజీలు అయితే ఉండడం అయితే జరిగింది. సో ఇందులో ఉన్నటువంటి క్వశ్చన్స్ను చూసుకున్న తర్వాత అప్పుడు ఇక్కడ ప్రిలిమినరీ కీ అని ఉంటుంది. ఈ ప్రిలిమినరీ కీ పైన క్లిక్ చేసి మాస్టర్ క్వశ్చన్ పేపర్ యొక్క కీని చూసుకోండి. ఇక్కడ చూసుకునేటప్పుడు చాలామంది కొంత కన్ఫ్యూజ్ అవుతారు. ఇక్కడ ఈ కీ అనేది మీ దగ్గర ఉన్న క్వశ్చన్ పేపర్ కీ కాదు, ఇక్కడ వీళ్ళు ఇచ్చినటువంటి మాస్టర్ క్వశ్చన్ పేపర్ యొక్క కీ. ఈ మాస్టర్ క్వశ్చన్ పేపర్ ఏదైతే ఉందో ఆ మాస్టర్ క్వశ్చన్ పేపర్ యొక్క కీ కాబట్టి మాస్టర్ క్వశ్చన్ పేపర్ పైన కీని పెట్టుకొని అప్పుడు మీ దగ్గర ఉన్న క్వశ్చన్ పేపర్ తోటి టాలీ చేసుకోండి. సో ఇట్లా అదేవిధంగా పేపర్ 2కి సంబంధించి సెక్రటేరియల్ ఎబిలిటీస్ ఇంగ్లీష్ తెలుగుకు సంబంధించి ఉంది. ఇక ప్రిలిమినరీ కీ ఇచ్చిండు. సో దీనిపైన క్లిక్ చేసి కీ మరియు ఇక్కడ క్వశ్చన్ పేపర్ చూడొచ్చు. ఇది paper 2 question paper, paper 2 యొక్క కీ ఇది. సో కీలో ఎలాంటి తప్పిదాలు ఉన్నాయని డిలీట్ చేసినామని పేపర్ 1లో కానీ పేపర్ 2లో కానీ నాకైతే ఇక్కడ కనిపించలేదు. ఒక్క క్వశ్చన్కి కూడా ఆన్సర్ లేకుండా కానీ డబల్ ఆన్సర్ కానీ ఇట్లాంటివి లేవు. ప్రతి క్వశ్చన్కు ఆన్సర్ అయితే ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నది. సో రెండింటికి సంబంధించిన దాంట్లో చూసిన నేను పేపర్ 1కి సంబంధించి పేపర్ 2కి సంబంధించి 150కి 150 మనకు అన్ని ఆన్సర్లు అయితే ఉండడం అయితే జరిగింది. సో ఎక్కడ కూడా క్వశ్చన్ డిలీట్ అనేది లేదు. కాబట్టి ఇది చూసుకున్న తర్వాత మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయి అని చెప్పేసి మీరు ఒక ఆన్లైన్ సర్వేకు సహకరించినట్లయితే ఇక్కడ నేను ఆన్లైన్ సర్వే యొక్క ఫామ్ను పెడతాను ఇక్కడ. సో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, టెలిగ్రామ్లో కూడా ఇస్తా అండ్ కామెంట్లలో పిన్ చేస్తా. ఇక్కడ మీ యొక్క మార్కులు ఎంటర్ చేయండి. Your name, me gender, me mobile number, me district నేము ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ కేటగిరీ ఎంటర్ చేసి గ్రూప్ 4లో మీకు వచ్చినటువంటి మార్కులన్నీ ఎంటర్ చేస్తే నేను ఒక 2-3 డేస్లలో మీరు ఇచ్చినటువంటి డేటాను చూస్తూ గ్రూప్ 4కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ ఎంత అనేది అనాలిసిస్ చేసి ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తా. చాలామందికి ఇప్పటికీ కట్ ఆఫ్ ఎంత ఉంటుంది అనేది ఒక క్లారిటీ అనేది లేదు. సో ఇప్పుడు ఫైనల్ కీ వచ్చింది, మీకు ఎన్ని మార్కులు వస్తాయో తెలుసు, ఓఎంఆర్ షీట్లో మీరు బబ్లింగ్ చేసినవి ఉన్నాయి, ఇవన్నీ మీ దగ్గర పూర్తి డేటా ఉన్నది కాబట్టి ఇప్పుడు మీకు వచ్చినటువంటి మార్కుల పైన ఒక స్పష్టత అనేది ఉంటుంది.
సో మీకు వచ్చినటువంటి మార్కులు మీ జిల్లా నేమ్ చెప్తే నేను జిల్లాలలో ఎన్ని పోస్టులు ఉన్నాయనేది నేను వీడియో చేసిన ఆల్రెడీ వీడియోలలో ఉంటుంది, నా వీడియోలలో ఉంటుంది, eGURUm TV వీడియోలలో ఉంటుంది, చూడండి. మీ జిల్లాలో ఉన్నటువంటి పోస్టులు ఎంతవరకు వస్తాయి, ఎంత కట్ అవుతుంది అనే విషయాన్ని నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీ కట్ ఆఫ్ తెలుసుకోవాలి అని అంటే, మీ పొజిషన్ ఎక్కడున్నదో తెలుసుకోవాలి అని అంటే, రాష్ట్రంలో జిల్లాలో మీ పొజిషన్ ఎట్లున్నదో తెలుసుకోవాలంటే ఈ సర్వేలో మీ డీటెయిల్స్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ డీటెయిల్స్ కూడా ఇవ్వండి. దాని ద్వారా నేను మీకు కట్ ఆఫ్ ఎంత ఉన్నదనే వీడియోని ఒక 2-3 డేస్లో తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన eGURUm TV channel subscribe చేసుకోండి, టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కండి, టోటల్ డీటెయిల్స్ అయితే పొందండి. సో గ్రూప్ 4కి సంబంధించినటువంటి ఇది విషయం పూర్తిగా నేను OMR షీట్లకు సంబంధించిన లింకులు ఆల్రెడీ టెలిగ్రామ్లో పోస్ట్ చేసిన. Master question paper 1 with key, master question paper 2 with key నేను మన దాంట్లో పోస్ట్ చేస్తా. సో అక్కడి నుంచి అయితే పొందొచ్చు, టెలిగ్రామ్లో జాయిన్ కండి. ఇదండి వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని అందరికంటే ముందుగా పొందొచ్చు. సదా విద్యా సేవలో eGURUm TV YouTube channel. Thank you everyone.